Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది two hundred square yards west face house. ఇది Dammaiguda Municipality పరిధిలో ఉంది. Seven years old అండి, ఏడు సంవత్సరాల క్రితం హౌస్. రీసేల్ హౌస్, రెండు వందల గజాలు, ముప్పై ఆరు యాభై సైజు ఉన్న చాలా మంచి సైజు ఉన్న బిట్ ఇది. Two hundred square yards. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వస్తాయండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి already. Two hundred square yards west face house. ఇల్లు వండర్ఫుల్గా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు. కార్ పార్కింగ్ సింపుల్గా వచ్చేస్తుంది. చాలా పెద్ద సిడాన్ వెహికల్ పెట్టుకోవచ్చు. మీకు నేను ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. చూడండి, పార్కింగ్ సింపుల్గా పైకి వచ్చేస్తుంది కార్ కన్వీనియంట్గా. చాలా పెద్ద కారు, పెద్ద సిడాన్ వెహికల్ పెట్టుకునేంత పార్కింగ్ ఏరియా. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ చేశారు. చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా. ఈ కార్ పార్కింగ్ ఏరియాని ఒక కార్ పెట్టుకుని సిడాన్ వెహికల్ పెట్టుకోగా టూ త్రీ బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఏరియా. రెండు వందల గజాలండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, fifteen point four eight zero, eighteen point zero two zero. చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది కదా. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో ఉందండి. సో ఇది చూడండి, ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. మొత్తం బయట ఎలివేషన్లో మొత్తం టైల్స్ వచ్చేసాయి. కంప్లీట్ టేక్ వుడ్ అండి, ఒరిజినల్ టేక్ వుడ్ డోర్ ఇది. మెయిన్ డోర్ రెండు రెండు డోర్స్ ఇచ్చారు. డోర్స్ కార్వింగ్ అయిపోయింది ఆల్రెడీ. నేను ఇప్పుడు చూస్తున్నది చూపిస్తున్నది మెయిన్ హాల్. హాల్లో మార్బుల్ వచ్చాయండి. మంచి సైజు ఉన్న hall, main hall, two bedrooms, dining with kitchen. Thirty six into fifty అంటే చూడండి చాలా పెద్ద సైజ్ వస్తుంది. బుక్ షెల్ఫ్స్. నేను దీని యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. హాల్ యొక్క dimensions eighteen point two four zero. At the same time Thirteen point eight one five. చూడండి చూడండి ఇక్కడ షెల్ఫ్స్ లాగా ఇచ్చేసారు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏవేవి ఎక్కడ పెట్టుకోవాలో ఆల్రెడీ పెట్టేశారు. టీవీ ఏరియా చాలా పెద్ద T V area. So fifty inches T V వచ్చేసింది ఆల్రెడీ. సోఫా సెట్స్ కరెక్ట్గా ఇచ్చారు. So windows, ventilation purpose windows and north door వచ్చిందండి ఇక్కడ. చక్కటి నార్త్ డోర్ వచ్చింది. This is the dining area. Dining area చూపిస్తాను మీకు. చూపించే ముందర మీకు బెడ్రూమ్స్, ఫస్ట్ బెడ్రూమ్స్ చూపించి తర్వాత డైనింగ్ ఏరియా చూపిస్తాను. సో ఈ ఇది బెడ్రూమ్స్కి వెళ్ళే దారి. ఇక్కడ వాష్ బేసిన్ అది ప్రొవిజన్ ఇచ్చేసారు ఆల్రెడీ. టైల్స్ వచ్చేసాయి. రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇది common common washroom and this is the master bedroom. Six by nine cot వేసుకోవచ్చు, సింగిల్ కాట్ ఉంది. సైజ్ చాలా పెద్దదైన సైజు, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. Eleven point five five zero, fourteen point three eight zero. చూడండి, ఏసీ పాయింట్స్ అన్నీ పెట్టేశారు already. Fall ceiling, gypsum board fall ceiling, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. Perfect size. And master బెడ్రూమ్లో attached washroom, western style of washroom వచ్చింది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. So this is the children's bedroom. Ten point seven three five, fourteen point two seven five. So six by six cots వచ్చేసాయండి దీంట్లో కన్వీనియంట్గా, పర్ఫెక్ట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేసాయి. సో మళ్ళీ హాల్లోకి వచ్చాను. సో డైనింగ్ డివైడేషన్ నాకు చూపించాను కదా. సో ఇక్కడ పర్ఫెక్ట్ డైనింగ్, చాలా పెద్ద డైనింగ్ వచ్చిందండి. Nine point five seven five.
Fourteen point zero two zero. So back side వెళ్ళడానికి ఒక డోర్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ వచ్చేసింది. సో ఫ్రిడ్జ్ పాయింట్ అది ఇక్కడ వచ్చేస్తుంది కన్వీనియంట్గా. చాలా పెద్ద ఫ్రిడ్జ్ అయినా ఇక్కడ వచ్చేస్తుంది. షెల్ఫ్స్ ఇక్కడ ఇచ్చేసారు. పూజా రూమ్, చాలా పెద్దదైన పూజా రూమ్, మంచి పూజా రూమ్ ఇచ్చారు. So this is the kitchen, sufficient kitchen అండి, మంచి కిచెన్ వచ్చింది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కదా, సో ఆటోమేటిక్గా చాలా పెద్దదిగా వస్తుంది. Eleven point three zero five, seven point four four five. So ఇక్కడ చూడండి, మొత్తం wash basin and water purifier ఇక్కడ పవర్ పాయింట్ ఆల్రెడీ ఇచ్చేసారు. సో ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత, గ్యాస్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదేనే. అట్ the same time ఇక్కడ చూడండి, అండ్ కిచెన్కి ఇట్లా ఇటువైపు నుంచి కూడా, అంటే ఈ డోర్ ఇచ్చారు కిటికీ ఇటు నుంచి వాష్ ఏరియా టచ్ చేయడానికి. లేదు డైనింగ్లోంచి కూడా మనం బ్యాక్ సైడ్ ఏరియాలోకి టచ్ చేయొచ్చు. డైనింగ్లోంచి నేను ఇప్పుడు డైనింగ్లోకి వచ్చి బ్యాక్ సైడ్ ఏరియా తీసుకెళ్తున్నాను చూడండి. So this is the back side area. ఇక్కడ wash area, perfect wash area, చాలా పెద్ద వాష్ ఏరియా వచ్చింది. ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా ఉంది, బ్యాక్ ఏరియాలో. ఇంటి చుట్టూ తిరగడానికి సఫిషియంట్ స్పేస్ ఉందండి, పర్ఫెక్ట్ స్పేస్ ఉంది ఇంటి చుట్టూ తిరగడానికి. ఇంట్లో మనం కొత్తగా మళ్ళీ రిపేర్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది ఇల్లు. ఎక్కడ కూడా చిన్న రిపేర్ లేదు. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది, వాటర్ సంప్ వచ్చేసింది, వాటర్ లైన్ ఆల్రెడీ వచ్చేసిందండి, వాటర్ వస్తుంది ఇంటికి. సో ఇక్కడ మనకి చెప్పుల స్టాండ్ లాగా ఇచ్చారు ఈ ఏరియాలో. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.